సో ఎంత దుర్మార్గం అంటే పంది కొవ్వుతో కరిగించినటువంటి నూనెలో ఆయిల్స్, గుడ్డు కొవ్వు, చేప నూనె, గొడ్డు మాంసం కరిగించినటువంటి నూనెలు, ఇటువంటి నూనెలను కూడా కల్తీ చేసి తిరుపతి ప్రసాదంలో కలిపినారంటే అసలు ఈ జగన్మోహన్ రెడ్డి మనిషా అసలు కాదు. అసలు ఆయన గురించి మాట్లాడితే కూడా, మాట్లాడాలనుకుంటే కూడా అసహ్యంగా ఉంది. వైకుంఠ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా వదల ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం, గత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. అసలు వింటా ఉంటే జుగుప్సాకరమైనటువంటి, అంటే అసలు సభ్య సమాజం ఏమనుకుంటుందని కూడా చూడకుండా తిరుపతి ప్రసాదాన్ని ఎంతో ఇష్టంగా మన ఇండియన్స్ అంతా కూడా, భారత పౌరులంతా కూడా, ముఖ్యంగా హిందువులంతా కూడా ఎంతో పవిత్రంగా, అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎంత ప్రేమిస్తారో తిరుపతి లడ్డు అంటే కూడా ఎంత వెంకటేశ్వర స్వామిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తామో లడ్డు అంటే కూడా అంత పవిత్రంగా చూసుకుంటాం. అంత పవిత్రంగా చూసుకొని అంత ఇష్టంగా కూడా ఆ లడ్డూని స్వీకరిస్తాం మనం. అటువంటి లడ్డూలో అసలు జంతు కొవ్వులు కరిగించినటువంటి ఆయిల్ని కలపడం అనేది ఎంత హేయమైన చర్యో, అసలు ఎంత దుర్మార్గమైన చర్య కూడా అర్థం కావట్లేదు. అసలు ఇటువంటి దుర్మార్గులు కూడా ఉండారా మన రాష్ట్రంలో అంటే ఉండాలని చెప్పి మనకు ఉదాహరణలు తేలుతా ఉన్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ల్యాబుల్లో పరిశోధనలు చేస్తే ఎంత దుర్మార్గం అంటే పంది కొవ్వుతో కరిగించినటువంటి నూనెలో ఆయిల్స్, గుడ్డు కొవ్వు, చేప నూనె, గొడ్డు మాంసం కరిగించినటువంటి నూనెలు, ఇటువంటి నూనెలను కూడా కల్తీ చేసి తిరుపతి ప్రసాదంలో కలిపినారంటే అసలు ఈ జగన్మోహన్ రెడ్డి మనిషా అసలు కాదు. అసలు ఆయన గురించి మాట్లాడితే కూడా, మాట్లాడాలనుకుంటే కూడా అసహ్యంగా ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని ఒకటే నేను కోరుతా ఉన్నా, pawan kalyan గారిని ఒకటే కోరుతా ఉన్నా, ఈ యొక్క దుర్మార్గానికి ఒడిగట్టినటువంటి వారిని తప్పకుండా శిక్షించాలి. ఎందుకంటే సుబ్బారెడ్డి అయితేనేమి, ధర్మారెడ్డి అయితేనేమి, కరుణాకర్ రెడ్డి అయితేనేమి, వీరందరికీ head of the department Jagan Reddy, వీరి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి, కేసులు బుక్ చేయాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి ఫస్ట్. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇంత, స్వామి గుడి దగ్గర ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఎంత దోచుకుంటారో, వీళ్ళు ఎంత దోచుకున్నారో కూడా సార్ ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజలు ఆల్రెడీ వాళ్ళకి బుద్ధి కూడా చెప్పారు, 11 సీట్లు దింపారు. ఇటువంటి దుర్మార్గులకు ఆ 11 సీట్లు కూడా ఇవ్వకూడదు. యాక్చువల్ చెప్పాలంటే ఇంత దుర్మార్గమైనటువంటి చర్య పూనుకున్నారు వీళ్ళు. అదేవిధంగా నాణ్యత లేనటువంటి సరుకులు అక్కడ 5 సంవత్సరాలు కొండ మీద వెంకటేశ్వర స్వామిని దోచుకున్నారు. ఇటువంటి వాళ్ళు ప్రజలు అసలు వీళ్ళని తరిమి తరిమి అంటే నాకు తెలిసి రాళ్లతో కొట్టాలి వీళ్ళు. వీళ్ళు ఫస్ట్ వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ 5 మంది మీద వీళ్ళని జైలుకు పంపించాలి. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే కలియుగ దైవమైన ఆయన జోలికి వస్తే ఎవరు కూడా సర్వనాశనం అయిపోతారు.